Welcome to A P News T V. Parvathipuram Manyam జిల్లా పాలకొండ మండలం ARTHALI గ్రామంలో అరుదైన వింత చేప వలకు చిక్కింది. ARTHALI గ్రామ చెరువులో చేపలు పట్టేందుకు వల వేశారు. మొదటిసారి చూడగా వలకు ఎటువంటి చేపలు దొరకలేదు. మరలా వెళ్లి చూడగా ఒక వింతైన చేప దొరకడంతో గ్రామానికి చెందిన వ్యక్తి దానిని ఇంటికి తీసుకొచ్చారు. ఇది ఇప్పటి వరకు జిల్లాలో ఎక్కడా కనిపించలేదని దీనిని డెవిల్ ఫిష్ గా గుర్తించారు. ఈ చేప నీరు లేకుండా కూడా బ్రతకగలదని చెబుతున్నారు. చెరువులో ఉంటే తోటి చేపలను కూడా చంపి తింటుందని గ్రామస్తులు చెబుతున్నారు. ఒంటి నిండా ముళ్లుతో వింతగా ఉండటంతో స్థానికులు చూసేందుకు ఎగబడుతున్నారు. గ్రామస్తులు ఒక టబ్బులో వేసి ఆ చేపను ఉంచారు. దీనికి ఆహారంగా అన్నాన్ని వేస్తే తినడం చూసి ఆశ్చర్యం కలిగించిందన్నారు.
మూడు రోజులు మామూలు నీటి లేకుండా ఉండదండి.
ఈ తూర్దేకే
తిని మాడగా ఎదుటి కొంట అలాగా తెక్కలాగా వేస్తాను తినేసింది అది ఆ అన్నమే.
కళ్ళు కాదు, ముక్కు, రెండు గ- చెవులు.
మీదే ఊరండి?
ఓలా మడ నాకింది. ఇవి చెవులు.
అది ఇంక ఇప్పుడు అగ్గియాలనుకోండి తొలి ఏడా బిట్టరు మళ్ళీ వెళ్తుంది ఇంద సంక్రాడే.
అయితే ఇది పట్టిన వాళ్ళకి బహుమానం మీకు వస్తుంది రూపాయి. ఆ కింద కడుపు చూడండి, ఆ మోడల్ ఉంది.
వాళ్ళకి చూపించు కొంచెం లాగా.